Hello hi friends, Bigg Boss Telugu ఎనిమిది అప్డేట్ గురువారం నాటి ఎపిసోడ్కు సంబంధించి స్టార్ మా ప్రోమో రిలీజ్ చేసింది. అది ప్రారంభం కాగానే ఉదయాన్నే బ్రష్ చేసుకునేందుకు పృథ్వీ పేస్ట్ తీసుకుంటాడు. దానిని చూసిన నిఖిల్ ఏంటి ఆ క్రీం వేసుకున్నావా నువ్వు అని అడగ్గా పృథ్వీ అవును అంటాడు. అది ఫేస్ వాష్ అని నిఖిల్ చెప్పగా అక్కడే ఉన్న అమ్మాయిలు పగలబడి నవ్వుతారు. జస్ట్ మిస్ నిఖిల్ చెప్పకుంటే బ్రష్ చేసేవాడినని పృథ్వీ అంటాడు. అనంతరం కంటెస్టెంట్స్ అంతా కూర్చొని ఉండగా సైన్యం లేని రాజు రాజు కాడు, అలాగే చీఫ్ పవర్ఫుల్ కావడానికి అతనికి సైన్యం కావాలని, వారి క్లాన్ని నిర్మించుకునే సమయం ఆసన్నమైందని బిగ్ బాస్ వాయిస్ వినిపిస్తుంది. బిగ్ బాస్ ఆదేశాల మేరకు ముగ్గురు చీఫ్లు నిఖిల్, నైనిక, యాష్మీలు ఇంటి సభ్యులను మోటివేట్ చేస్తూ వారిని తమ సైన్యంగా మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. ఇంటి సభ్యులు ముగ్గురు చీఫ్లలో ఎవరి వైపు వెళ్లాలో నిర్ణయించుకునే ఛాన్స్ ఉండటంతో ఒక్కొక్కరు తమ అభిప్రాయం చెబుతారు. మనుషుల్ని గెలుచుకుంటున్నాడో లేదో చూడాలని అనుకుంటున్నానని, ఈ ఆడపులితో ఫైట్ చేస్తేనే పాజిబుల్ అవుతుందని నిఖిల్ వంక చూస్తూ సోనియా చెబుతుండగా ప్రోమో ఎండ్ అవుతుంది. మరి ఏ ఇంటి సభ్యులు ఏ చీఫ్ వైపు వెళ్లాడో తెలియాలంటే కొద్ది గంటలు వెయిట్ చేయాల్సిందే. Friends, please subscribe, like, comment.